D8 న్యూస్కి స్వాగతం. ప్రకాశం జిల్లా దోర్నాల మండలంలోని విద్యుత్ సబ్స్టేషన్ ను విద్యుత్ శాఖ CMD పుల్లారెడ్డి ఆకస్మిక తనిఖీ చేశారు. ఆయన అధికారులతో, రైతులతో మాట్లాడి పలు రికార్డులు పరిశీలించారు. దోర్నాల మండలంలో లో వోల్టేజ్ సమస్యలతో ఉన్న మండల ప్రజలు మరియు రైతులు అర్జీలను అందజేశారు. పట్టణంలో కానీ పక్కన ఉన్న గ్రామాలలో కానీ లో వోల్టేజ్ సమస్యను పరిశీలించి తక్షణ చర్యలు చేపడతామని CMD పుల్లారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో ఈ Bhima Nayak, AD Shiya Nayak, DE Srinivasarao, class 1 contractor Ambati Veerareddy, Dornala మండల కాంట్రాక్టర్ దొడ్డా శేషాద్రి పాల్గొన్నారు.
కదా మధ్యలో
అది ఎడవల్లి.
వైచర్ల ప్రాజెక్ట్ దగ్గర ఒకటి ఉంది సార్, వైచర్ల
ప్రాజెక్ట్
అది ఎడవల్లి
ప్రాజెక్ట్ అవతల ఉంది. బట్ లోడ్ అంతా దోర్నాలు వేసారు. అంటే మనం ఇప్పుడు దాకా కొన్ని దోర్నాలు వేసేసి చూసుకుంటూ ఉన్నాము.
హ్మ్.
అగ్రికల్చర్.
అంటే ఇది యాక్చువల్గా దీంట్లో థర్డ్ ప్లింత్ కూడా కట్టున్నాం సార్.
హ్మ్.
యాక్చువల్ ఇంకో ట్రాన్స్ఫర్ కట్టాలి దీంట్లో.
దాంట్లో దోర్నాల.
ఈ దోర్నాల ఎస్ఎస్ ప్లింత్ అయితే
అవునండి.
అదే.
కట్టున్నారు. అది స్పేస్ ఉంది. బట్ నేను ఒకసారి చెకప్ చేసి, అంటే ఈయన కూడా కొత్త అందువల్ల.
ఓకే.
పాత పోల్స్ అని మారుతున్నారు. నేను బొమ్మల. హ్మ్. హలో! లేదు. ఒక్క నిమిషం, నేను సీన్ దగ్గర.
కొన్ని చేస్తున్నాం సార్, ఇంకా అంటే మనం అందుకోలేము కదా సార్.
చేశారు. కొన్ని చేయలే.
ముందు చూసి మొత్తం ఎస్టిమేట్ అయిపోయి ఉన్నట్టు.
అయ్యి ఏసీ ఏం తెస్తారు సార్ రోడ్డు.
ఇంకోటి సార్, సుందరయ్య కాలనీ అని సార్, అయిన ముక్కల సుందరయ్య కాలనీ RDSS కింద కవర్ చేయొచ్చు సార్ అవి.
హ్మ్.
అంటే అవుట్ సైడ్ ఆఫ్ the టౌన్కి out సైడే సార్. ఆల్రెడీ ఒకసారి కన్స్ట్రక్షన్ వాళ్ళకి కూడా అడిగి ఉన్నాం సార్ ఒకసారి.
వాళ్ళు ఎంతసేపు రోడ్ వర్క్స్ అంటున్నారు సార్, టౌన్లోకి రావట్లేదు.
పోతే మరి ఎట్లా లోపలికి వాటర్ రాకుండా చేయాలి కదా.
ఇక్కడ ఇదంతా మనం గ్రావెల్ తోలుకోవచ్చు సార్. పైకి లేదు సార్. ప్రాజెక్టులో మనం ఇంతకుముందు పర్మిషన్ ఏంటంటే కొంత డిస్మిస్ చేసి.
ఇది పూర్తి
టౌన్లో నుంచా?
టౌన్లో నీళ్ళు
ముందు నీళ్ళు లోపలికి రానియకుండా చేయాలా? మరి అది చేయకుండా నువ్వు మళ్ళీ కట్టి మళ్ళీ చేసినా కూడా
1.5 ఫీటు హైట్ లేకుండా.
చేస్తే నీళ్ళు రా.
అంటే 500 అంటే
430 అంటే అంటే
ఎల్వి సైడ్ ఎంత లోడు
తెలివి
సార్. ఏంటంటే ఎక్కువ లోడ్ ఇస్తే సార్ సీటింగ్ ప్రాబ్లం వస్తుంది. సీటీలు కాలిపోవడం, మార్చుకోవడం పెద్ద సమస్య అవుతుంది.
అదే సార్ నేను చెప్పింది, 4 విలేజ్లు సార్.
అగ్రికల్చర్ 4 ఫీట్ మేజర్ లోడ్ అంతా అదే సార్.
దీని మీద?
తుమ్మలాపురం, కరపరాజుపల్లె, అయిన ముక్కల, బల్లిపల్లె, 4 విలేజ్లు సార్.
మేజర్ లోడ్ అంతా అదే సార్.
పూర్తి లోడు సార్.
ఇటు నుంచి
లోడ్ దీని మీద సార్, వెహికల్ లోడు.
వెహికల్ సార్,
అందుకే సబ్స్టేషన్ రెఫర్ లోడ్ ఫుల్ load
వెహికల్ మీద. అంటే ఇప్పుడు మన ఆత్మకూరు రోడ్డుకి వెళ్తుంది నేను అంటాను.
ఆత్మ రావు సార్.
అట్లా ఏమన్నా ఓవర్ఫ్లో
మ్యాక్సిమం వాటర్ అనేది ఎక్కువ ఓవర్ఫ్లో అయితే తప్ప
ఓవర్ ఫ్లో అయితేనే వస్తాయి సార్.
ఎక్కువ అయ్యి అది కూడా ఏంటి దాన్ని ఏదన్నా ఎక్కడ డ్రైన్ కూడా లీకేజ్ అయ్యేటట్టు చేయాలా?
ఇక్కడ ఉంది సార్ డ్రైనేజ్, పంచాయతీ డ్రైన్ కూడా ఉంది సార్.
అది
వాటర్ ఫ్లో అనేది వచ్చినప్పుడు బయటికి వెళ్తుంది.
బాగా కాలువ తీసేసి ఒకవైపు కార్నర్ కందకం పెట్టేసి
ఒకవైపు కాలువలాగా ఆ నీళ్లు అక్కడికి పోయేటట్టు,
నీళ్ళు డ్రైనేజ్కి వెళ్తాయా లేవా?
వెళ్ళటానికి ఉంది సార్ అవకాశం.
ఇక్కడికి రాకుండా. అది ఆ పక్క డౌన్ ఉంటే ఇబ్బంది లేదు.
అది అదే ఒకటి సార్.
ఇది వేపించండి ఒకటి ఎస్టిమేట్.
ఇది పూర్తిగా కొలాప్స్ సార్. బిల్డింగ్ మొత్తం
ఏంది అది?
Control room sir, control
office అంతా శ్రీశైలం ముఖ ద్వారా అందరూ వచ్చి పోయేటప్పుడు అందరూ మన మినిస్టర్ ప్రెసిడెంట్ గారు మొత్తం కారు మొత్తం పోయింది సార్.
room వాటర్ కారుతుంది ఇది పాత ఇది మన ఆఫీస్ సెక్షన్ ఆఫీస్ సార్.
ఆఫీసు ఇది ప్రజెంట్ ఇక్కడ కట్టుకున్నారు ఇంకా లేక
ఇది ఏ రూమ్
కొత్తగా.
శ్రీశైలం ముఖ ద్వారం పెద్ద పెద్ద ఆఫీసర్లు అందరూ వచ్చి రాక బిల్డింగ్ లేదు సార్.
మరి ఏం చేస్తున్నారు ఇన్ని రోజులు అందరు?
ఇన్ని రోజులు అంటే.
ఫోన్ చేయి. ఈ లోపల వచ్చి చూసుకొని నాతో ఆ రోజు డిస్కస్ చేయండి. కంట్రోల్ రూమ్ ఒకటి, రెండు చూసి ఒకసారి తయారు చేయండి.
కావాలి.
అన్నీ కవర్. ఏమంటే ఇది రాదా నీకు ఇక్కడ?
నెట్ రావట్లేదు సార్, నెట్ రావట్లేదు సార్.
నెట్ రాదా? ఎందుకు?
నేను సెల్
వేరే నెట్వర్క్ తీసుకోండి.
ఇక్కడ రన్ అయ్యే లోకల్ నెట్వర్క్ ఏది బాగుందో అది తీసుకుంటాం సార్.
ఏది బాగుందో అది తీసుకో. అది వ్యాన్ అని కొత్తగా శాంక్షన్ ఇచ్చాములే, అది కూడా చేసుకోవచ్చు. ఎవరు వెళ్ళయి ఉన్నాడా?
ఎల్ఐ గారు.
చేస్తున్నారా మెయింటెనెన్స్ రెగ్యులర్గా?
సబ్స్టేషన్ మెయింటెనెన్స్ కొంచెం క్లాంప్స్ అవి
ఏం లేవు ప్లాన్.
మూడు యూసీ కాంటాక్ట్స్ కొన్ని ఏబీలు అవి కొన్ని డ్యామేజ్ అవుతున్నాయి సార్, లోడ్ ఎక్కువగా కాలిపోతున్నాయి.
మేలు ఫీమేలా?
ఆ లైన్ సైడ్ అవి కొంచెం మెటీరియల్ పరంగా స్టోర్లో
మొన్న స్పేర్ చేసినాం కదా,
సార్.
స్పేర్ మెటీరియల్ చేసుకోవాలి.
సార్.
ఆరు ఆరు ఉన్నాయి, కాకపోతే ఒక నెల రెండన్న పోయి. ఈరోజు దోర్నాల సబ్ డివిజన్లో సబ్స్టేషన్ ఇన్స్పెక్షన్ చేశాము. అలాగే టౌన్లో ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ప్రజలు కొన్ని వినతులు ఇచ్చారు, వాటిని కూడా స్వీకరించాము. త్వరలోనే ఇక్కడ లైన్స్ అన్నీ కూడా ఏబీ కేబుల్ చాలా డ్యామేజ్ అయింది, అవన్నీ కూడా రీప్లేస్ చేసి ఎక్కడ లో వోల్టేజ్ సమస్య లేకుండా అడిషనల్గా ట్రాన్స్ఫార్మర్లు కూడా పెట్టి లైన్ కూడా కన్వర్ట్ చేసేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా వీలైనంత త్వరగా చేయగలుగుతాము. ఇంకా ఎక్కడైనా అగ్రికల్చర్లో కూడా లో వోల్టేజ్ సమస్యలు ఉంటే అవి కూడా ప్రజలు వినతులు ఇచ్చారు, వాటిని కూడా పరిశీలించి వాళ్ళకందరికీ కూడా ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటాం.
Okay, thank you.